వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అమలు చేయాలి ఎస్సీ వర్గీకరణను వెంటనే, అమలు చేయాలి ఎస్సీ వర్గీకరణ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకుల పేదల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు, ఒక్కడే ఒక్కడు ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు
ఒక్కడే అందరి ఎదురు నడిచే వీరుడు.
చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటాడు, చెదిరిపోయిన జాతులను
కూడగట్టుతుంటాడు.
చెదరగొట్టె శక్తుల చెదరంగమాడే చాణక్యుడు. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. ముప్పై ఏండ్ల క్రితము నాడే ముప్పును పసిగట్టినాడు, ఎదురొచ్చిన ఉప్పెనలకే చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు, చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడే దునికి తుపానుగా ఎదిగినాడు, అసమానతలాతలలను సునామీగా తుంచినోడు,
సునామీగా తుంచినోడు, సునామీగా తుంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినోడు, లెక్కలేని రాబందు లెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాట లెక్క తేల్చుతున్నవాడు. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు, ఒక్కడే ఒక్కడు.